Nagar Kurnool జిల్లా కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో జరుగుతున్న 7వ రోజు రీలే నిరాహార దీక్షలకు బహుజన్ ముక్తి పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లుగా ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గడ్డం విజయ్ తెలిపారు. ఈ సందర్భంగా బిఎంపీ పార్లమెంటరీ ఇన్ఛార్జ్ గడ్డం విజయ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి ఎస్సీ వర్గీకరణను కాలయాపన చేయకుండా అసెంబ్లీలో వెంటనే చట్టబద్ధత తీసుకురావాలని కోరుతూ, అదేవిధంగా ఈ మధ్య కాలంలో విడుదల చేసిన గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మరియు ఇతర ఉద్యోగాల నియామక ఫలితాలను ఎస్సీ వర్గీకరణ ప్రకారం భర్తీ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది వర్గీకరణ వ్యతిరేక నాయకుల ఒత్తిడికి తలొగ్గి ఉద్యోగాలన్నింటినీ ఉమ్మడి రిజర్వేషన్ల ద్వారా నింపి మాదిగ సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం చేస్తున్నారని వారు ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలోనైనా మంత్రివర్గంలో మాదిగలకు 2 మంత్రి పదవులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా ఇన్ఛార్జ్ గూట విజయ్, ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు జగన్ రాజ్, చందుబట్ల నాగన్న, కర్తాల అర్జున్, బారిగారి మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టి నేటికి 7వ రోజు కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా ఎంఎస్పీ జిల్లా ఇన్ఛార్జ్ అన్న గూట విజయన్న గారి నాయకత్వంలో ఈ యొక్క ఎమ్మార్పీఎస్ దీక్ష కొనసాగుతున్నటువంటి ఈ దీక్షకు బహుజన్ ముక్తి పార్టీ నాగర్ కర్నూలు పార్లమెంట్ నుండి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణను అసెంబ్లీలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అసెంబ్లీలో పూర్తి స్థాయిలో ఆమోదం పొంది జీవో నెంబర్ వచ్చేంత వరకు ఈ యొక్క పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. అయితే ముఖ్యంగా గత నోటిఫికేషన్లలో చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ అమల్లోకి రాకముందే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మరియు ఇతర నోటిఫికేషన్ల యొక్క ఉద్యోగ నియామకాలలో మొత్తం రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యోగ నియామకాలను ఆపాలని ఎమ్మార్పీఎస్ నిరసన దీక్షలు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జిల్లా జిల్లాల్లో జిల్లా కేంద్రంలో నిరసన దీక్షలు చేస్తున్నటువంటి విషయం. కానీ దీన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఉద్యోగాలను మొత్తం కూడా ఉద్యోగ రిజల్ట్ తీసుకురావడం జరిగింది. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి మాదిగల మీద ఉన్నటువంటి యొక్క వివక్షతతోని, అదేవిధంగా మాల సోదరుల యొక్క ప్రలోభాలకు లొంగిపోయే ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తారు. ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తే ఉన్న ఉద్యోగాలు మొత్తం కూడా ఆల్రెడీ మొత్తం ఎక్కడొక్కడ పనిచేసిన తర్వాత ఇప్పుడు ఉత్త తిప్ప మాకు చేతికి ఎస్సీ వర్గీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కానీ ఈ రిజల్ట్లో సవరణ జరగాలి. ఈ వర్గీకరణ అమలు చేసిన తర్వాతనే ఈ యొక్క నోటిఫికేషన్ మొత్తం ఈ యొక్క రిజల్ట్ మొత్తం కూడా అమలు చేయాల్సినటువంటి ఈ రిజల్ట్లో ఎస్సీ వర్గీకరణను అమలు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఏదో తూతూ మాత్రంగా ఇది కొంత వాయిదా వేయడానికి కూడా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆమోదం పొందినంత కాదు, ఖచ్చితంగా జీవో తీసుకురావాలి. ఈ రోజు రేపు ఈ రోజు ఖచ్చితంగా జీవో తీసుకొచ్చి ఎస్సీ వర్గీకరణను చట్టబద్ధత చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మాదిగలకు 2 మంత్రి పదవులు ఇవ్వాలి. మంత్రి పదవులు ముఖ్యంగా మాదిగల తరపు నుండి ఎవరైతే పోరాటం చేస్తారో, ఎవరైతే చిత్తశుద్ధితో ఎవరైతే కులం కోసం ఎవరైతే నిజంగా కుల నేపథ్యం కోసం పోరాటం చేస్తారో అలాంటి నాయకులకు మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క ఎమ్మార్పీఎస్ చేస్తున్నటువంటి ఈ పోరాటానికి బహుజన్ ముక్తి పార్టీ ఎప్పుడు సపోర్ట్ ఉంటుందని తెలియజేసుకుంటూ ముగిస్తాను. జై భీమ్.